కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. సహజసిద్ధంగా అరచేయి అనేటువంటిది వ్యక్తిత్వ వికాసానికి కూడాను సహకరిస్తుంది. అరచేతిని చూసి ఆంతర్యాన్ని గ్రహించటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే ఆంతర్యం వెలువరించే హస్తరేఖలు అన్నారు. ఎవరికైనా మనం షేకింగ్ హ్యాండ్ ఇచ్చినప్పుడు వాళ్ళ చెయ్యి గనక మృదుత్వంగా లేకుండా గట్టిగా గనక ఉన్నట్లయితే అతని యొక్క బుద్ధి చాలా క్రూరత్వంతో నిండి ఉన్నది అనేటువంటి లక్షణాన్ని కూడా గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది. అతి సున్నితంగా ఉన్నటువంటి వ్యక్తులు అరచేయిని పట్టుకున్నప్పుడు సున్నితంగా గనక ఉన్నట్లయితే ఇతడు చాలా మంచివాడు, సున్నిత హృదయుడు అని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే అతను చెయ్యి పట్టుకొని మూడుసార్లు ఇట్లా ఊపినప్పుడు ఇతను ప్రతిదీ కూడా ఆచితూచి ఆలోచన చేసే నిర్ణయం తీసుకుంటాడు అని కూడా చెప్పవచ్చు. ఇవన్నీ కూడాను మనకు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలిస్తున్నప్పుడు ఈ యొక్క ప్రభావరీత్యా గ్రహించినటువంటి విధానంగా కూడా చెప్పడం జరిగింది. చాలామందికి షేకింగ్ హ్యాండ్స్ ఇచ్చేటువంటి లక్షణం ఉండేది పూర్వం. ఇప్పుడంటే ఆ లక్షణాలన్నీ కూడాను మనం పక్కన పెడుతున్నాం. కారణం, ఎవరైనా పెద్దలు కనిపించినప్పుడు మన భారతీయ సనాతన సంస్కృతిని రక్షించడానికి వీలుగా రెండు చేతులు ఎత్తి నమస్కారం అండి అంటాం. అదే మన సంప్రదాయం. అంతేగాని షేకింగ్ హ్యాండ్స్ ఇవ్వటం అనేటువంటి సాంప్రదాయం మన భారతదేశంలో పెద్దగా లేదు. అయితే ఇలా షేకింగ్ హ్యాండ్స్ ఇవ్వటం వలన ఎదుటి వ్యక్తి యొక్క మనసులో ఉండేటువంటి లక్షణం ఎలా ఉంది అని గ్రహించటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. అంతదాకా ఎందుకు, అతను చెయ్యి చాచినప్పుడు ఈ బొటన వేలు గనక ఇట్లా వంపు తిరగకుండా ఇలా గట్టిగా స్ట్రైట్గా ఉందనుకోండి, అతను ఎవరి మాట వినడు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనేటువంటి వ్యక్తిత్వ లక్షణం ఉన్నవాడుగా ఉంటాడు.
ఇది సత్యం అన్నమాట. మీరు ఎవరి వేళ్ళైనా చూసుకోండి ప్రపంచంలో, ఈ వేలు గనక వంగకుండా ఉంటే వాళ్ళ మనోభావాలు వాళ్ళకే ఉంటాయి. ఎంత మంచి మాట చెప్పినా వాళ్ళు వినిపించుకోరు. నాకు తెలుసులేవా అంటాడు. ఆ వేల్టికి వరకు కూడా నమ్రత ఉన్నట్టుగా నటిస్తాడు. అలాగే సార్, తప్పకుండా సార్, సంతోషం సార్ అంటాడు. బయటికి వెళ్ళిన తర్వాత ఏదో చెప్పాడులే అంటాడు. ఇట్లాంటి లక్షణాలు ఉంటాయన్నమాట. ఇలా లొంగని ఈ బొటన వేలుకు అంత కెపాసిటీ ఉంది. అందుకే బొటన వేలు కనుక ఇట్లా వంగి గనక ఉన్నట్లయితే అతను చాలా సాత్విక లక్షణం కలిగిన వాడు. అతను ఇతరుల మాట కూడా వింటాడు. ఏది మంచి ఏది చెడు అని ఆలోచన చేస్తాడు. కొద్దిగా దయార్థ హృదయం కూడా ఉంటుంది అని. అలా వంగకుండా గనక గట్టిగా మొనదేలి ఉంటే దయార్థ హృదయం లేనివాడుగా ఉంటాడు. తనకి స్వార్థం ఎక్కువ ఉంటుంది. తన పని కావటానికి ఎంత పనైనా చేస్తాడన్నమాట. అందుకని ఎటువంటి మంచి విషయాలు చెప్పినా దానికి ఏం చేస్తానో చూడు, నా సంగతి మీకు తెలియదు అనేటువంటి విచిత్రాతి విచిత్రమైనటువంటి మాటలే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎంత దానికైనా మేము తెగిస్తాం, ధర్నాలు చేస్తాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని కూడా అనటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ యొక్క బొటనవేలు వంగి గనక లేకపోతే కొద్దిగా మూర్ఖుడుగా చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది హస్తసాముద్రిక రీత్యా. అంతేకాకుండా ఈ ఐదు వేళ్లలో కూడాను ఎప్పుడూ ఒక విధంగా ఉండవు. ఒక వేలికి ఒక వేలికి మధ్య కొంత వ్యత్యాసం ఉంటుంది. ఈ వ్యత్యాసంలో ఈ బొటన వేలు ఈ చూపుడు వేలు నుంచి కనుక ఎక్కువగా వ్యత్యాసం ఉంటే, ఇలా పెట్టినప్పుడు ఈ వ్యత్యాసం కనుక ఎక్కువగా ఉంటే అతడు ధార్మిక చింతన కలిగిన వాడుగా, సుసంపన్నమైనటువంటి జీవితానికి నాంది వాక్యం పలికేవాడుగా ఉంటాడు. ఇది దగ్గరగా ఉందనుకోండి, దగ్గరగా ఉన్నప్పుడు చాలా కష్టపడితే కానీ ఫలితం రాని జీవిగా ఉంటాడు. పొద్దునుంచి సాయంత్రం దాకా కష్టపడుతూనే ఉంటాడు. ఆ కష్టానికి తగిన ఫలితం కొద్దిగా వస్తుంది, చాలే అని చెప్పేసి అనుకుంటాడు. ఇలా దూరంగా ఉన్నటువంటి వ్యక్తి how to win the goal of life, నేను జీవితంలో ఎంత బాగా సంపాదించాలి అని ఆలోచించి ఊరికే మాత్రం కూర్చోడు, ఏదో విధంగా సంపాదన చేస్తాడన్నమాట.
అట్లాగే ఈ వేళ్లకి మధ్యలో సందులు గనక ఉంటే సంపాదించిన డబ్బంతా కూడాను నీళ్లప్రాయంగా ఖర్చు అవుతూ ఉంటుంది. కోరికలు అత్యధికంగా ఉంటాయి అని చెప్పేసి ఆలోచించాల్సి ఉంటుంది. అందుకనే ఎవరికైనా పొదుపు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఈ వేళ్లని గనక ఈ విధంగా గనక ఉంచినట్లయితే వేళ్ల మధ్యలో సందులు గనక లేకుండా ఉంటే చాలా పొదుపరిగా ఉన్నారు, వీళ్ళు పొదుపరి అని చెప్పేసి గ్రహించవచ్చు. అందుకే అన్నారు సామెత, పశువుకు తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి అని. కాబట్టి ఎప్పుడైనా సరే భవిష్యత్తుని గురించి ఆలోచన చేస్తూ భయం ఎక్కువ ఉన్నవాళ్ళు మాత్రమే జీవితంలో ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతుల్ని పొందుతారు. ప్రతినిత్యం భవిష్యత్తు అంటే భయం ఉండాలి. ఆ భయం గనక లేకపోతే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. అలా ఉండేవారు చెయ్యి ఎట్లా ఉంటుందంటే మెత్తగా ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని ఆలోచిస్తున్నానండి అంటాడు. నిమ్రత స్వభావం కలిగిన వాళ్ళుగా ఉంటారు. అధికారుల మన్ననకు పాత్రులై ప్రవర్తిస్తారన్నమాట. అలాగే ఈ చేతి వేళ్ళు పొడవుగా ఉండాలి, మరీ పొట్టిగా ఉండకూడదు. దీనికన్నా కూడాను ఈ వేళ్ళు చాలా పొడవుగా ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులుగా చెప్తాం. కారణం ఏంటంటే ఈ వేళ్ళు మూసినప్పుడు ఈ యొక్క మౌంట్స్ రెండు కూడాను మూతబడి ఉండాలి. ఈ యొక్క శుక్ర మౌంట్, చంద్ర మౌంట్. అలా మూతబడకుండా కొద్ది భాగమే మూతబడితే జీవితంలో సగభాగం అయిన తర్వాత ఇతను సంపాదనలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతాడు అని అర్థం. అంటే జీవితం మొట్టమొదటి నుంచి సంపాదించడు, తర్వాత తర్వాత అనుభవం నేర్పిన పాఠంతో సంపాదించి డబ్బులు దాచిపెట్టుకొని ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు సుమా అని చెప్పేసి మనకు హస్త సాముద్రికం చాలా చక్కటి విషయాన్ని వివరణ ఇచ్చిందన్నమాట. అలాగే చేతిలో ఉండేటువంటి ఈ యొక్క రేఖలలో దాగిన అంతరార్థ లక్షణంలో ఆత్మరేఖ అనేటువంటిది కొంతమందికి కనిపించదు. ఆత్మరేఖ అంటే ఇది, ఇక్కడ ఈ వేళ్ల కింద భాగాన ఉండే ఆత్మరేఖ. ఈ రేఖ లేకపోతే ఆ వ్యక్తితో స్నేహం చేస్తే మాత్రం మనకి జైలు శిక్ష తప్పదు.
అంటే ఏంటి? వాడి యొక్క మనోభావాలన్నీ మన మీద రుద్ది మనని తప్పుడుదో పట్టిస్తాడన్నమాట. ఆత్మరేఖ కనుక లేకపోతే. ఆత్మరేఖ ఉన్నటువంటి వ్యక్తులతో స్నేహం చేయాలి, అప్పుడే స్నేహానికి విలువ ఉంటుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.